హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టుకు సంబంధించిన సమస్యలు వచ్చిన వెంటనే మనలో చాలామంది కంగారు పడిపోయి మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వైపు అడుగులు వేసేస్తూ ఉంటారు. అలా వేయాల్సిన అవసరం లేదు. మనకి ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా జుట్టు రాలే సమస్య నుంచి బయటపడవచ్చు. జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి జుట్టు రాలే సమస్య నుంచి ఎలా బయటపడవచ్చో ఈరోజు తెలుసుకుందాం. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగా అందుబాటులో ఉండేయే. వాటిలో మొదటిది ఉల్లిపాయ. ఉల్లిపాయను మనం ప్రతిరోజు కూరల్లో వాడుతూ ఉంటాం. ఒక ఉల్లిపాయను తీసుకుని తొక్క తీయకుండా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా ఉల్లిపాయను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలో సల్ఫర్ ఉండటం వలన కొలజన్ ఉత్పత్తిని పెంచడానికి సహాయపడుతుంది. కొలజన్ అనేది జుట్టు పెరుగుదలకు అవసరమైన ఒక ప్రోటీన్. జుట్టు కుదుళ్లను ఉత్తేజపరచడానికి సహాయపడుతుంది. యాంటీబ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు అలాగే ఇతర స్కాల్ప్ ఇన్ఫెక్షన్ తగ్గించడంలో సహాయపడుతుంది. ఎందుకంటే చుండ్రు సమస్య కారణంగా జుట్టు కూడా రాలిపోతుంది. జుట్టు కుదుళ్లకు పోషణ ఇవ్వడానికి యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. సల్ఫర్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేసి జుట్టు రాలకుండా, జుట్టు చిట్లకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత కలబంద ముక్కను తీసుకుని సైడ్స్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకవేళ కలబంద ఇంటిలో లేకపోతే అలోవెరా జెల్ మార్కెట్లో లభ్యమవుతుంది కదా, అది వాడవచ్చు. ఇక కలబందను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కలబందలో ఉన్న పోషకాలు జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. కెరాటిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. ఇది జుట్టు స్థితిస్థాపకతను మెరుగుపరుస్తుంది, జుట్టు విరిగిపోకుండా చేస్తుంది, జుట్టుకు అవసరమైన తేమను అందిస్తుంది, ఒక మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. జుట్టుకు లోతుగా తేమను అందించి జుట్టు ఆరోగ్యంగా పెరగటానికి సహాయపడుతుంది. జుట్టు మృదువుగా మెరిసేలా చేస్తుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్యను తగ్గిస్తుంది. దీనిలో ఉండే ఎంజైమ్స్, అమినో యాసిడ్స్, విటమిన్స్ జుట్టు మూలాల నుండి బలోపేతం చేస్తాయి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను, కలబంద ముక్కలను మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్గా తయారైన తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. కలబందలో కొన్ని ఎంజైమ్లు మృత చర్మ కణాలను తొలగిస్తాయి. ఈ విధంగా మనం మిక్సీ జార్లోంచి ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీనిలో మనం దాదాపుగా రెండు స్పూన్ల కొబ్బరి నూనెను వేయాలి. కొబ్బరి నూనెలో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడమే కాకుండా జుట్టు ఆరోగ్యంగా బలంగా పెరగడానికి సహాయపడతాయి. కొబ్బరి నూనెలో లారిక్ యాసిడ్ సమృద్ధిగా ఉంటుంది. ఇది జుట్టును తేమగా ఉంచడానికి సహాయపడటమే కాకుండా జుట్టును రిపేర్ చేస్తుంది. దీనిలో ఉండే కొవ్వు ఆమ్లాలు స్కాల్ప్ను ప్రేరేపించి రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడి జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి సహాయపడుతుంది. అలాగే తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి కూడా సహాయపడుతుంది. కొబ్బరి నూనెలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉండటం వలన తల మీద చర్మం మీద బ్యాక్టీరియా లేకుండా చేస్తుంది. ఈ విధంగా కొబ్బరి నూనె వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని జుట్టు కుదుల నుండి చివర్ల వరకు పట్టించి గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత కుంకుడుకాయలు లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడమే కాకుండా జుట్టు కుదుళ్ళు చాలా బలంగా పెరుగుతాయి. జుట్టు కుదుళ్ళు బలంగా ఉన్నాయంటే జుట్టు రాలే సమస్య తొలగిపోతుంది. కలబంద, ఉల్లిపాయ, అలాగే కొబ్బరి నూనె ఈ మూడింటిలో ఉన్న పోషకాలు జుట్టుకు సంబంధించిన ఏ సమస్య రాకుండా కాపాడుతుంది. జుట్టు రాలే సమస్య ఉన్నప్పుడు అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. మన ఇంటి చిట్కాలతో చాలా సులభంగా తగ్గించుకోవచ్చు. అయితే కాస్త ఓపిక, సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.